ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ఎనభై మూడు, ఒకటవ భాగం. మోక్షం మోసం. ఇదేమిటి కొత్తగా అంటారా? నా కడుపు మండి రాస్తున్న అధ్యాయం అన్నమాట. నానా కష్టాలు పడి అన్ని రకాల మాయను దాటి సాధన చేస్తే ప్రస్తుతం ఈ సాధన కేవలం స్థూల కర్మలు మాత్రమే కర్మశేషం లేకుండా సంపూర్తిగా అయ్యాయని, ఇంకా నాలుగు కర్మలు అనగా సూక్ష్మ, కారణ, సంకల్ప, ఆకాశ, ప్రారబ్ధ కర్మలను నివారణ చేసుకోవాల్సి ఉంటుందని, అప్పుడే నీకు మనోనిశ్చల స్థితి కలిగి పరమ ప్రశాంత స్థితిని పొందుతారు అని, దీనినే మోక్షపదం అని, దానితో నీ సాధన సంపూర్ణంగా పరిసమాప్తి అయినట్లుగా అని చెప్తే ఎవరికైనా కాలుతుందా లేదా? కాలుతుంది కదా. అలాగే నాకు కాలింది. ఇరవై ఏడు సంవత్సరాల పాటు ఈ జన్మ సాధన అంతా కేవలం స్థూల కర్మల నివారణకు అని తెలిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఒక మిల్లీ సెకండ్ తేడాలో గోల్డ్ మెడల్ పోతే, అలాగే లూయిస్ డక్వర్త్ పద్ధతిలో వరల్డ్ కప్ కోల్పోతే ఎలా ఉంటుందో అలా నా పరిస్థితి తయారైంది. ఏం చేయాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు, దేనిననాలో తెలియదు, ఎందుకనాలో తెలియదు. కాకపోతే ఏమిటి నా బొంద నా బూడిద? మోక్షమును అదే నిశ్చల స్థితిని పొందటానికి పంచ శరీరాలతో పంచకర్మలు, అది కూడా కర్మశేషం లేకుండా నాశనం చేసుకోవాలా? అప్పటికే మనకి పరమశాంతి వస్తుందా లేదంటే రాదా? ఒక స్థూల శరీర స్థూల కర్మలను అనగా నలభై ఎనిమిది లక్షల కర్మలను కర్మశేషం లేకుండా నివారణ చేసుకోవడానికి గత జన్మల సాధనా శక్తితో ఈ జన్మలో ముప్పై సంవత్సరాల పాటు అన్నింటినీ వదిలిపెట్టి ఆధ్యాత్మిక సాధన పిచ్చివాడిగా మారి ఏదో మోక్షమును సాధించాలని నానా రకాల కష్టాలు పడితే నువ్వు కేవలం మోక్ష సాధనలో సున్నా పాయింట్ ఒకటి శాతం మాత్రమే చేసినావు అంటే ఏమనాలి? ఇంకా నాకు కర్మలే మిగిలి ఉన్నాయి అంటే ఏం చేయాలి? వీటి కోసం మళ్ళీ అనగా స్థూ సూక్ష్మకర్మల కోసం సూక్ష్మ శరీరంతో గ్రహలోకాల యందు జన్మించి సాధన చేయాలి. అదే కారణకర్మల నివారణ కోసం కారణ శరీరంతో సప్తదైవాల లోకాల యందు జన్మించి సాధన చేయాలి. అదే సంకల్ప కర్మల నివారణ కోసం సంకల్ప శరీరంతో అష్ట ఇష్ట లోకాల యందు జన్మించి సాధన చెయ్యాలా?
చిట్ట చివరిదైన ఐదవది అయిన ఆకాశకర్మల నివారణ కోసం ఆకాశ శరీరంతో సాధన చేసి నాశనం అయితే గాని మోక్షం పొందినట్లు కాదా? దీనికి ఏమైనా అర్థం ఉందా? పరమార్థం ఉందా? ఇలా చేస్తే గాని మోక్షం, అదే పరమ ప్రశాంత స్థితి లేదా నిశ్చల స్థితి రాకుండా ఆదియుగంలో ఎవరో ఏర్పాటు చేసి ఉండాలి కదా. అతను ఎవరో కానీ బాగా అతి తెలివితేటలు ఉపయోగించి ప్రశాంతతా స్థితిని ఇలా పంచకర్మ నివారణ పేరుతో పంచ శరీరాలతో పంచలోకాలయందు చాలా గుప్తంగా ఉంచినాడు. అతన్ని కనపడాలి అడ్డంగా నిలువుగా ఒకటే వేటన్నమాట. శబ్దపాండిత్య మహాపండితులు మాత్రం తమకున్న అర్ధజ్ఞానంతో మోక్షం అంటే బంధాలు విడిపోవడమే, ధర్మార్థ కామ పురుషార్థాలను చేస్తే సహజ సిద్ధంగా మోక్షం దానంతట అదే వస్తుంది అని, నేనెవర్ని అని తెలుసుకుంటే మోక్షం వస్తుంది అని, కామకర్మలు చేస్తే మోక్షం వస్తుంది అని, అరిషడ్వర్గాలను అదుపులో ఉంచుకుంటే మోక్షం వస్తుంది అని, మాయారహితంగా ఉంటే మోక్షం వస్తుంది అని, బ్రహ్మజ్ఞానం పొందితే మోక్షం వస్తుంది అని, శబ్ద పాండిత్యం కన్నా అనుభవ పాండిత్యం పొందితే మోక్షం వస్తుంది అని, పేదలకు సహాయం చేస్తే అనగా మానవ సేవయే మాధవ సేవ చేస్తే మోక్షం వస్తుందని, కాశీక్షేత్రంలో మరణం పొందితే మోక్షం వస్తుందని, సప్త మోక్షపురాలయందు మరణం పొందితే మోక్షం వస్తుందని, అష్టాంగ యోగ సాధన చేస్తే మోక్షం వస్తుంది అని, విగ్రహారాధన చేస్తే మోక్షం వస్తుంది అని, విశ్వారాధన చేస్తే మోక్షం వస్తుంది అని, కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన మార్గాలలో సాధన చేస్తే మోక్షం వస్తుంది అని, ఇలా పలు మార్గాలలో జనాలను మోక్షం పేరుతో ఎలా మోసం చెయ్యవచ్చో అలా అన్ని విధాలుగా మన పూర్వీకుల మహర్షులు చేసి పెట్టినారు. వీటిని శబ్దపాండిత్య పండితులు తమకున్న మిడిమిడి జ్ఞానంతో వెలికితీసి మోక్షం మోసం కొనసాగించారు. అదేమిటి అలా అంటారేమిటి అంటే అంటే పైన చెప్పిన మార్గాలన్నీ కూడా నేను ఈ జన్మయందు తూచా తప్పకుండా చేస్తే నాకు మాత్రం కలిగిందా? లేదు కదా. కేవలం స్థూల శరీర కర్మల నివారణ అయ్యి స్థూల శరీర కపాల మోక్షం మాత్రమే కలుగుతుందంట. కిందటి గ్రహాంతరయానం అనే అధ్యాయంలో నా ధ్యాన అనుభవాలు చెబుతున్నాయి కదా. నా భవిష్యత్తు జన్మగా సూక్ష్మ శరీరంతో గురుగ్రహవాసిగా జన్మించి అక్కడి నుండి సూక్ష్మకర్మలు అటువైపు కారణాకర్మల నివారణ కోసం ఊర్ధ్వ సప్త దైవ లోకాలలో ఏదో లోకంలో జన్మించి నివారణ చేసుకోవాలి కదా.
అటుపై సంకల్ప కర్మలు, ఆపై ఆకాశ కర్మలు నివారణ అయితే గాని మన శబ్ద పాండిత్య పండితులు చెప్పిన మోక్షం గాని, అలాగే అనుభవ పాండిత్య గురువులు చెప్పిన పరమ ప్రశాంత స్థితి మోక్షం కలగదని తెలుస్తోంది కదా. నేననేది ఏంటంటే, భూలోకం నందు సాధనా జన్మ ద్వారా సాధన చేస్తే కేవలం స్థూల కర్మలే నివారణ అవుతాయని, మిగిలిన కర్మల కోసం ఆయా లోకాల యందు ఆయా శరీర జన్మలు ఎత్తవలసి ఉంటుంది అని ముందుగానే మాలాంటి సాధకునికి నిజం చెప్పి ఉంటే సాధన చెయ్యాలా వద్దా అని ఆలోచించుకొని తనకి భూలోకం నుంచి విముక్తి పొందాలి అనుకునేవాడు మాత్రమే యోగ సాధన చేస్తాడు కదా. అదే నాలాంటివాడు ఏమనుకుంటాడు? ఈ సాధనా జన్మయందు సాధన చేస్తే సంపూర్ణ మోక్షస్థితి కలిగి పునర్జన్మ లేని కర్మ లేని స్థితిని, అదే కర్మరహిత స్థితిని పొందటం ద్వారా జన్మరాహిత్యం కలిగి ఎక్కడ ఏ లోకాల యందు జన్మలు ఉండవని శూన్యమునందు లీనం అవుతాము అని అనుకొని యోగ సాధన చేయడం జరుగుతుంది. నేను ఒకటి తలిస్తే అది మరొకటి అయింది. నిజానికి మన పూర్వీకులు చెప్పిందొకటి, ఆ తర్వాత వచ్చిన మిడిమిడి జ్ఞాన పండితులు ఏదో అర్థం చేసుకొని ఏదో భావించి ఏదో ప్రచారం చేశారని నాకు ఇప్పుడే అర్థం అవుతోంది. ఉదాహరణకి మన పూర్వీకులు మహర్షులు సాధనయందు గోమాంస భక్షణ చేయాలని చెబితే వాళ్ళ దృష్టిలో ఇది అంటే కేచరీ ముద్ర సాధన అన్నమాట. కొండనాలిక వద్ద స్రవించే అమృతధారను కేచరీ ముద్ర ద్వారా సేవనం చేయటమే గోమాంస భక్షణం అవుతుంది అని చెప్తే, ఆ తర్వాత వచ్చిన అజ్ఞాన పండితులు కాస్త ఆవు మాంసం తినాలని అర్ధజ్ఞాన ప్రచారం చేసి కొత్త మత విధానమును ఏర్పరచుకున్నారు. అంతెందుకు, సాధనలో వచ్చే పంచమకారాలు అనగా మద్యపానం, మాంసభక్షణ, మత్స్యము, ముద్ర, మైథునం అంటే పాత పూర్వీక మహర్షుల దృష్టిలో మద్యపానం అంటే అమృతధారా సేవనం అనగా కొండనాలుక చివర కింద జాలువారే రసమును కేచరీ ముద్రతో నిత్యం సేవనం చేస్తే అది ఏ అమృతధారగా మారి యోగమత్తును ఇస్తూ ఉండటం వలన దానిని మన పూర్వీకులు ఆ మహర్షులు మద్యపానం అని సంబోధించటం జరిగితే, ఆ తర్వాత వచ్చిన మిడిమిడి జ్ఞానం పండితులు దీనిని కాస్త మార్చివేసి ఏకంగా నిజమైన మద్యం సేవించే తాంత్రిక విధానాలు ఏర్పరచి తాంత్రిక యోగులను తయారు చేసినారు. నిజ మద్యపానం అలవాటు పడిన వాడు తాగుబోతు కాక మరేమిటి?
ఇది తాగిన వాడికి మోక్షం వస్తే ఈపాటికే నూటికి తొంభై ఐదు శాతం మందికి మోక్షం రావాలి కదా. ఇంకా సాధనలు ఎందుకు? ఎంచక్కా ప్రతిరోజు ప్రతీక్షణం మనకు కావలసిన బ్రాండ్ బాటిల్స్ సేవనం చేస్తే సరిపోయేది కదా. నా బొంద అర్థం కా అర్ధజ్ఞాన పండితుల వలన అసలు నిజజ్ఞానమంతా గంగపాలు అయ్యింది. అర్థం లేని పనికిమాలిన జ్ఞానమే నిజంగా రాజ్యమేలుతోంది. నిజమని నాలాంటి సాధకులు మోసపోవడం పరిపాటి అయ్యింది. నిజజ్ఞానం ఏమిటో మన పూర్వీకులు ఋషులు చెప్పిన పదాలకి నిజమైన అర్థం ఏమిటో లాహిరి మహాశయులు లాంటి మహాత్ములు కొంతమంది లోకానికి తెలియచేయటం జరిగింది. కానీ వీరు ఇలాంటి నిజమైన జ్ఞానం ప్రచారంలోనికి రాకపోవటం విచారించదగ్గ విషయం. ఇప్పుడు కేవలం అసంపూర్తిగా అసందర్భ అర్ధరహిత జ్ఞానమే రాజ్యం ఏలుతోందని నాకు అర్థం అయ్యింది. వీరంతా కూడా మోక్షం పేరుతో మోసం చేస్తున్నారని గ్రహించండి, తెలుసుకోండి. నిజానికి మోక్షం అనేది పంచశరీరాల సాధన అన్నమాట, పంచకర్మల నివారణ అన్నమాట, లోకాల జన్మల సాధన అన్నమాట. ఇలాంటి సాధన వలన సాధకుడు పంచశరీరాలకు కపాల మోక్షమును మొట్టమొదట పొందితే గాని సాధకుడికి ఎలాంటి రూపము నామము లేని నిరాకార పరబ్రహ్మ స్థితిని పొంది శూన్యం అవుతాడని గ్రహించండి. దీనికి ఖచ్చితంగా ఎన్నో జన్మలు పడతాయి. అంతెందుకు, స్థూల శరీర కర్మల నివారణ కోసం అది కూడా మొదట భూలోకమందు జన్మించి నలభై ఎనిమిదవ జన్మలో తనకున్న నలభై ఎనిమిది లక్షల ప్రారబ్ధ కర్మలు కొంత కొంత నివారణ చేస్తే మూడు కోట్ల జన్మలు పడుతుంది. అదే మిగిలిన నాలుగు శరీరాలకి నాలుగు కర్మలు నివారణ కోసం ఎన్ని జన్మలెత్తాలో ఆ శూన్యానికే తెలియాలి. కాబట్టి మోక్షం అంటే ఇది ఒక జన్మలో రాదు అని గ్రహించండి. ఎంతటి జితేంద్రియుడు అయినా కూడా రాదు అని గ్రహించండి. కేవలం ఆ శరీర కపాల మోక్షం కలుగుతుందని తెలుసుకోండి. మిగిలిన వాటి కోసం ఆయా లోకాలలో ఆయా శరీరాలతో జన్మలెత్తి సాధన చేసుకొని ఆ కర్మలు నివారణ చేసుకొని ఆయా కపాల మోక్షం పొందవలసి ఉంటుంది. ఎప్పుడైతే సాధకుడు తన పంచ శరీర పంచకర్మలు కర్మశేషం లేకుండా నివారణ అవుతుందో అప్పుడే అతనికి సంపూర్ణ కపాల పంచకపాల మోక్ష స్థితి కలిగి సంపూర్ణ మోక్ష స్థితిని పొందటం జరుగుతుంది.
కాకపోతే ఒకే జన్మలో ఒకే శరీరంతో ఈ పంచకపాల మోక్ష స్థితిని ఏ భగవంతుడు, ఏ దేవుడు, ఏ యోగి, ఏ గురువు, ఏ సాధకుడు సాధించలేడు. బలహీనత లేని బలవంతుడే లేడు కదా. అందరికీ ఏదో ఒక బలహీనత ఉండనే ఉంటుంది కదా. తొక్కలోది నలభై ఎనిమిది లక్షలు స్థూల శరీర కర్మల నివారణ కోసం మూడు కోట్ల జన్మలు ఎత్తడం జరిగింది. ఇంకా మిగిలిన వాటికి ఇంకా ఎన్ని కోట్లు జన్మలెత్తాలో ఎవరికి ఎరుక? కాశీక్షేత్రంలో సంపూర్ణ మోక్ష స్థితి కలగదా? అదేమిటి, కాశీక్షేత్రంలో మనం మరణం పొందినా కూడా సంపూర్ణ మోక్షం కూడా అదే పంచకపాల మోక్ష స్థితి కలగదా అంటే కలగదని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. కేవలం అక్కడ స్థూల శరీరం కర్మలు నివారణ అయ్యి స్థూల శరీర కపాల మోక్షం కలుగుతుందని నా పరిశోధనలో తేలింది. ఎలా అంటారా, చెబుతాను వినండి. ఈ క్షేత్రం అనేది మన యోగ చక్రాలలో ఆజ్ఞాచక్రమునకు సంబంధించిన క్షేత్రం అని అందరికీ తెలుసు కదా. అలాగే ఈ క్షేత్రమందు విశ్వనాథుడు కాస్త మణికర్ణికా ఘాటు యందు తారకరామ మంత్రోపదేశం చేస్తాడని, దాని వలన కర్మ నివారణ జరిగి కర్మ విముక్తుడై జీవుడు అవిముక్త మోక్షం పొందుతాడు అని శాస్త్రవచనం కదా. అన్ని రకాల పురాణాలు, ఇతిహాసాలు, యోగుల అనుభవాలు, అలాగే నా స్వానుభవం కూడా ఇదే నిజమని చెబుతున్నాయి. నిజమే, కానీ ఇందులో అసలు తిసలు తిరకాసు ఉంది. ఏమిటంటే తారకరామ మంత్రం అంటే రా అలాగే మా అనే అక్షరాల కలయికే కదా. యోగశాస్త్రం ప్రకారం మా అనే అక్షరం మణిపూరక చక్రమునందు బీజాక్షరంగా ఉంటే, అదే రా అనే అక్షరం కాస్త ఆజ్ఞాచక్రమునందు బీజాక్షరంగా ఉంటుందని చెప్పింది కదా. అంటే మణిపూరక చక్రం అనేది బ్రహ్మగ్రంథి పైన ఉంటుందని, ఆజ్ఞాచక్రం అనేది రుద్రగ్రంథి లోపల ఉంటుందని అందరికీ తెలుసు కదా. అంటే బ్రహ్మగ్రంథి అంటే భూలోక కర్మలు, అలాగే రుద్రగ్రంథి అంటే సూక్ష్మలోక కర్మలు అని గ్రహించండి. ఎందుకంటే బ్రహ్మగ్రంథి క్రిందనే స్వాధిష్టాన మూలాధార చక్రాలు ఉంటాయి. ఇందులో మూలాధార చక్రం అయితే కామానికి ప్రతీక అయితే, స్వాధిష్టాన చక్రం అనేది ధనానికి ప్రతీక అని తెలుసు కదా. ఈ రెండే ప్రారంభ మాయలుగా వస్తాయి అని తెలుసు కదా. కామానికి గురి అయితే వచ్చేది జన్మ వచ్చేది, కామానికి గురైతేనే జన్మ వచ్చేది. వచ్చిన ఈ జన్మ బతకడానికి ధనం కావాలి కదా. ఈ రెండు చక్రాలు భూలోక సంబంధ స్థూల శరీర కర్మలను ఏర్పరుస్తాయి అని తెలుస్తోంది కదా. ఎప్పుడైతే ఎవరైతే తమ బ్రహ్మగ్రంథిని దాటుతారో వారికి ఈ స్థూల కర్మలు ఉండవని మనకి అర్థం అవుతున్నది కదా.
ఇక ఆజ్ఞాచక్రం విషయానికి వద్దాం. ఇది కాస్త రుద్రగ్రంథి కిందనే ఉంది. దీని ఆధీనంలో మణిపూరక, అనాహత, విశుద్ధి ఆజ్ఞాచక్రాలు ఉన్నాయన్నమాట. రుద్రగ్రంథి దాటితే గాని సాధకుడికి ఈ కారణాకర్మలు, కారణాలోకాలు రావన్నమాట. ఇది మహావిష్ణువు ఆధీనంలో ఉంటుంది. అనగా సహస్రార చక్రంలో సహస్ర కారణాలోకాలలో సహస్ర కారణ శరీరాలతో సహస్రకోటి కారణాకర్మలు నివారణ చేస్తూ ఉంటారన్నమాట. అంటే రుద్రగ్రంథి లోపల అయితే సూక్ష్మలోక కర్మలు ఉంటాయని, దానికి తగ్గ నవగ్రహ లోకాలు ఉంటాయని, దానికి తగ్గ శరీరాలతో దానికి తగ్గ లక్షా ఇరవై వేల సూక్ష్మకర్మలు కాస్త కోటి ఇరవై లక్షల కర్మలుగా మారి ఉంటాయని మనకి తెలుస్తోంది కదా. ఇప్పుడు కాశీక్షేత్రానికి వద్దాం. ఇక్కడున్న విశ్వనాథుడు మనకి తారకరామ మంత్రం ఉపదేశం చేస్తాడు. మంత్రోపదేశం చేస్తున్నాడు కదా, అంటే రామమంత్రమే కదా. అనగా యోగశాస్త్రం ప్రకారం మణిపూరక చక్రం అలాగే ఆజ్ఞాచక్రం అనుసంధానం చేస్తున్నట్లే కదా. అంటే ఈ మంత్రోపదేశం వలన స్థూల కర్మలు కర్మశేషం లేకుండా సూక్ష్మలోకాలయందు సూక్ష్మ శరీరంతో సూక్ష్మకర్మల నివారణ చేసుకునే అవకాశం కలిగిస్తున్నాడని ఎవరైనా ఊహించగలరా? అంటే ఈయన కూడా అన్ని రకాల కర్మలు నివారణ చేయటం లేదు. అలాగే పంచశరీర కపాల మోక్షం ఇవ్వటం లేదు. కేవలం స్థూల శరీర కర్మ నివారణ చేసి స్థూల శరీర కపాల మోక్షం మాత్రమే ఇస్తున్నాడని ఎవరైనా ఊహించగలరా? ఎందుకంటే ఈయన రుద్రగ్రంథి దాటడం లేదు. ఎలా అంటే ఈ క్షేత్రం కేవలం ఆజ్ఞాచక్రానికి మాత్రమే సంబంధించినది కదా. అదే కారణాలోకమైన సహస్రార చక్రం అనేది ద్వారకా క్షేత్రమునకు సంబంధించినది అని శాస్త్రవచనం కదా. ఈ లెక్కన చూస్తే కాశీ విశ్వనాథుడు మనకి కేవలం స్థూల శరీర కర్మలు మాత్రమే నివారణ చేస్తున్నాడు. ఈ జన్మలో కర్మలు లేకుండా విముక్తి కలిగించి అవి కొద్దిగా మార్చి సూక్ష్మకర్మల నివారణ కోసం సప్త ఊర్ధ్వలోకాలయందు జన్మించేటట్లుగా చేస్తున్నాడని ఈపాటికే గ్రహించి ఉంటారు కదా. ఇంకొక విచిత్రం చెప్పనా? కాశీక్షేత్రంలో మరణించిన అందరికీ స్థూల శరీరంలో కర్మలు నివారణ కావు, కర్మశేషం మిగులుస్తాడు. ఎలా అంటే పంచకోశ ప్రాంతంలో విశ్వనాథుడు గుడి పరిసరాలలో చనిపోయిన వారికి వాటికి మాత్రమే ఇలాంటి తారకరామ మంత్రోపదేశం జరిగి స్థూల కర్మలు పూర్తిగా నివారణ చేసి ఆయా సూక్ష్మ శరీరాలను తన ఆధీనంలో ఉన్న సూక్ష్మలోకాలకి సూక్ష్మకర్మల నివారణ చేసుకోవాల్సి ఉంటుందని పంపించడం జరుగుతుంది.
ఈ క్షేత్రంలో మిగిలిన ప్రాంతాల్లో మరణించిన వారికి స్థూల శరీర కర్మశేషం ఉంచుతాడు. అధిపతిగా కాలభైరవుణ్ణి ఉంచి వారికి భైరవయాతన ద్వారా ఈ కర్మశేషం నివారణ చేస్తాడు. దానికోసం ఈ క్షేత్రంలో ఆ జీవుడు కొన్ని రోజుల నుండి కొన్ని కోట్ల జన్మలు ఎత్తవలసి ఉంటుంది. ఇలా అందరూ కూడా ఊర్ధ్వలోకాలకి వెళ్ళిపోతే, భూలోకం ఖాళీ అయిపోతే మరి నామరూప దైవాలను పూజించేవారెవరు? సేవలు చేసేది ఎవరు? వాళ్ళకి కావలసిన భోజనాలు, శయనాలు, పెళ్ళిళ్ళు చేసేది ఎవరు? వేళకి భోజనాలు అదే నైవేద్యాలు పెట్టేది ఎవరు? నిద్ర లేపేది ఎవరు? పడుకోబెట్టేది ఎవరు? మంత్రాల పేరుతో, ప్రార్థనల పేరుతో వారిని పొగడ్తలతో ముంచెత్తేదెవరు? అందుకని కాశీక్షేత్రంలో చనిపోయే వంద మందిలో ఒకరికి మాత్రమే పంచకోశ ప్రాంతంలో చనిపోయేటట్లుగా అనుగ్రహించి వారిని ఈ లోకాలకి పంపిస్తున్నారన్నమాట. మిగిలిన తొంభై తొమ్మిది శాతం మంది కాశీక్షేత్రంలో పుడుతూ, జన్మిస్తూ, చస్తూ కర్మశేషం నివారణ కోసం భైరవయాతన పడుతున్నారు. నానా రకాల కష్టాలు పడుతున్నారన్నమాట. మరి శివయ్య పిలుపు వచ్చేదాకా ఈ తిప్పలు తప్పవు కదా. అదేమిటి మీ ప్రాబ్లం? మీ పాపపుణ్యాల యొక్క ప్రారబ్ధ కర్మ ఫలితాలను బట్టి జరుగుతుంది అని తప్పుకుంటారా? నా బ నా బొంద నా బూడిద. మనకున్న పాపకార్యములు ఆయన కూడా నివారించలేకపోతే ఇంకెందుకు వాళ్ళని పూజించడం, భజించడం? కాకపోతే అసలు ఆదిలో మనకి ఈ కర్మలు ఇచ్చింది ఆయనే కదా. కష్టాలు మనకి, సుఖాలు వాళ్ళకా? ఆలోచించండి. కర్మలు జన్మలు మనకి, దైవారాధన వాళ్ళకి. అందరూ ఒకటే కదా. కానీ ఏ ఒక్కరూ ఆలోచించరు. మనకి ఆశ, భయము, ఆనందము అనే వరాల మాయలో ఉంచి ముంచి వాళ్ళకి కావలసిన సేవలు దొబ్బి మరీ చేయించుకుంటున్నారు. పోనీ వీళ్ళేమైనా సుఖపడుతున్నారా అంటే అది లేదు. వీళ్ళు కాస్త కారణాలోకవాసులకు సేవలు చేస్తారు. వాళ్ళైనా సుఖపడుతున్నారా అంటే అది లేదు. వాళ్ళు కాస్త సంకల్ప శరీరవాసులకి సేవలు చేస్తారు. వాళ్ళైనా సుఖపడుతున్నారంటే వాళ్ళు కూడా ఆకాశ శరీరధారులకు సేవలు చేస్తూ ఉంటారు. వీళ్ళు యుగానికి ఒక్కడు, కల్పానికి ఒక్కడు అన్నమాట. శూన్య బ్రహ్మాని శూన్య బ్రహ్మనికని అందరి చేత వీళ్ళ సేవలు, పూజలు, వ్రతాలు, నోములు చేయించుకుంటున్నారన్నమాట. ఇదంతా చూస్తే చైనీస్ పెట్టెలాగా ఉంటుంది. అడుగు పెట్టెలో తొమ్మిది రకాల పెట్టెలు అనగా సున్నా పాయింట్ ఐదు ఎంఎం దాకా ఉంటాయి. అంటే పెట్టె తీస్తున్న కొద్దీ మరొక పెట్టె వస్తూనే ఉంటుందన్నమాట. ఒక పెట్టెతో మొదలై తొమ్మిది రకాల పెట్టెలు తెరవవలసి ఉంటుంది.
స్థూల శరీరంతో మొదలై ఆకాశ శరీరం దాకా అన్ని రకాల కర్మ జన్మలు నివారణ పేరుతో వాటికున్న బ్రహ్మరంధ్రం తెరుచుకొని అక్కడ ఉన్న బ్రహ్మాండ చక్రం అనే కృష్ణబిలం నందు ఆయా జన్మల కర్మశేషం లేకుండా నివారణా చర్యలు తీసుకుంటే కానీ పంచశరీర కపాలమోక్ష స్థితి, అదియే సంపూర్ణ కపాలమోక్ష స్థితి పొందలేము అని గ్రహించండి. అంతేగాని కాశీలో మరణం పొందితే సంపూర్ణ కపాలమోక్షం జరగక కేవలం స్థూల కర్మలు నివారణ జరిగి స్థూల శరీర కపాలమోక్షం పొందటం జరుగుతుందని గ్రహించండి. ఈ క్షేత్రం నందున కాలభైరవుడి చేతి నుండి అంటుకున్న బ్రహ్మకపాలం వీడినది. దీనిని కపాలమోక్షం అనే తీర్థమునందు పూడ్చి పెట్టినాడని కాశీపురాణంలో ఇతిహాసం ఉన్నది కదా. నిజానికి ఈ క్షేత్రంలో కేవలం స్థూల శరీర కపాలమోక్షం మాత్రమే ఇచ్చారన్నమాట. కానీ అర్ధజ్ఞాన పండితులు ప్రచారం వలన ఏకంగా సంపూర్ణ కపాలమోక్షం కలిగే అవిముక్తముగా మార్చే అవిముక్త క్షేత్రమని గగ్గోలు పెట్టినారు. నాలాంటి సాధకులు ఇది నమ్మి అక్కడికి వెళ్ళి నానా రకాల ఇబ్బందులు బాధలు పడుతూ సాధన చేస్తున్న వారిని నేను నా కళ్ళారా చూశాను.